అందరికీ నమస్కారం అండి. Bachi Rao biology schoolకి welcome అండి. ఈరోజు టాపిక్ వచ్చి డెంగీ వ్యాధి. ఇది ఒక డెంగీ వైరస్ వల్ల వస్తుంది. ఇది దోమ కుట్టిన తర్వాత 3 నుంచి 14 రోజుల్లోపు ఎప్పుడైనా ఇన్ఫెక్షన్ అనేది తలెత్తవచ్చు. ఇందులో 4 రకాల వైరస్లు ఉంటాయి. ఒకసారి వచ్చినటువంటి రకం ఒక్కసారి వస్తూ ఉంటుంది, మళ్ళీ రెండోసారి మళ్ళీ వేరే రకం అట్లా. దీంట్లో మెయిన్గా ప్లేట్లెట్లు అనేవి పడిపోవడం అనేది ప్రమాదకరంగా చెబుతూ ఉంటారు. దీనికి పారాసెటమాల్ అంటూ టాబ్లెట్స్ వాడడం అనేది, ORS ఇవ్వడం, ఎక్కువగా నీళ్ళు తాగడం అనేది చేస్తూ ఉంటారు. దీని సూచనలు కండరాల నొప్పి, నిస్సత్తువ, తల తిప్పటం, మగత, అస్థిమితం, చిరాకు, అదేవిధంగా తీవ్రమైన కడుపు నొప్పి రావడం, చర్మం మీద ఎర్రటి మచ్చలు అవి ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే దోమలు కుట్టకుండా పరిసరాల్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. పూల కుండీల్లో కానీ కూలర్లో కానీ నీళ్లు ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. నీటి పాత టైర్లు, కొబ్బరి చిప్పల వంటి వాటిల్ని దూరంగా విసిరేయాలి. కిటికీ తలుపులకు నెట్స్ అన్ని వేసుకోవడం అనేది చాలా మంచిది. పొడవైనటువంటి చొక్కాలు అవి వేసుకున్నట్లయితే దోమలు కుట్టకుండా ఉంటాయి. అదేవిధంగా నీళ్ల ట్యాంకులు, బకెట్ల వంటి వాటి మూత పెట్టడం అనేది ముఖ్యమైనది. క్లోరినేషన్ అనేది చేసుకోవడం వల్ల శుభ్రమైన త్రాగునీరు త్రాగాలి. మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, ఎంకరేజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది. Thank you to all.